స్వామిలో చెప్పినట్టే జరిగిందన్నా.
అవునరా, అవును స్వామి, అంతా తమరన్నట్టే జరిగింది స్వామి. ఎవరో వచ్చారు, తుపాకీ తీశారు, టపీ టపీమని పేల్చేశారు. చుట్టూ జనడా, మధ్యలో నేను. నాకేం కాలేదు స్వామి, అంత విచిత్రంగా ఉంది స్వామి.
అంతా కృష్ణలీల.
తమరు దేవుడు స్వామి, తమరు దేవుడు స్వామి, మీరేం చెప్తే అదే జరుగుతుంది స్వామి.
శివప్రసాద్కి నా మీద గురి కుదిరింది. తన ప్రాణాన్ని నేనే కాపాడానని పూర్తిగా నమ్మాడు. ఆ రోజు నుంచి తనేం చెయ్యాలన్నా నాతో చెప్పేవాడు, ఆశీర్వదించమని అడిగేవాడు.
స్వామి, రైల్వే కాంట్రాక్ట్ ఒకటి టెండర్ వేస్తున్నాను.
జై శ్రీకృష్ణ.
హలో, ఓకే ఓకే. రే కొండ, మనకు మెట్రో రైలు కాంట్రాక్ట్ వచ్చిందిరా.
అన్నా నిజమా అన్నా?
అంతా స్వామి దయ.
ఒకవేళ చెడు జరిగితే
అన్నా, మన కాటన్ గోడంలో ఫైర్ యాక్సిడెంట్ అయింది. 9 మందికి సీరియస్గా ఉందన్నా.
తను చేసిన పాపాలు గుర్తు తెచ్చుకుని వాటికి ఆపాదించేవాడు.
కృష్ణాష్టమి రోజు చికెన్ తిన్నాను, అందుకే ఇలా జరిగినట్టుంది. క్షమించు స్వామి, ఇంకెప్పుడు ఇలా కక్కుర్తి పడను.
అంతేగాని నన్నెప్పుడూ శంకించలేదు. ఇలా కొందరిని ట్యాకిల్ చేసి దారిలోకి తెచ్చుకుంటే మరికొందరు ఆటోమేటిక్గా వాళ్ళంతట వాళ్లే వచ్చేవారు. చంద్రకిరణ్ ఐపీఎస్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, వెరీ ఇంటెలిజెంట్. కాకపోతే కొంచెం అతిగాడు.
స్వామి, సృష్టి రహస్యం ఏంటి స్వామి?
నాకు మాత్రం ఏం తెలుసు? సృష్టి రహస్యం అంటే అదొక రహస్యం.
ఆహా, దైవీ ఆయేస గుణామయి మమ మయ దురాత్యాయ మమేవ ఏ ప్రాపదయంతే మాయామేతం తరంతితే. సృష్టి రహస్యం అనేది ఒకరు చెప్పేది కాదు, నీకు నువ్వు శోధించి సాధించుకునేదని గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విషయాన్ని సింపుల్గా ఒక్క ముక్కలో ఎంత గొప్పగా సెలవిచ్చారు స్వామి.
I can tell you without any doubt that everything which happens in this universe is pure physics.
Doctor Shankar Melkoti, PhD in quantum physics. ఇతను నా భక్తుడే.
స్వామి, మనం చచ్చిపోయాక ఏమవుతాం స్వామి?
చనిపోయిన తర్వాత ఏమవుతాము అనంటే చస్తే గాని తెలీదు.
ఆహా, వైతరిణి వరకు ఒకేలా ఉండే ఆత్మలన్నీ అది దాటాక చేసిన పాపపుణ్యాలే వాటి భవిష్యత్తును నిర్ణయిస్తాయని గరుడ పురాణంలో సూక్ష్మంగా విష్ణుమూర్తి చెప్పిన విషయాన్ని ఎంత తేలిగ్గా సెలవిచ్చారు స్వామి.
జై శ్రీకృష్ణ. చూస్తుండగానే సంవత్సర కాలం అయిపోవచ్చింది. గజపతి, ఇంకో వారంలో నా కూతురికి ఆపరేషన్ చేయించాలి. నేను వెళ్ళాలి.
ఇంత సడన్గా వెళ్ళిపోతానంటే ఎలా? ఇక్కడంతా ఏమైపోతుంది? కుదరదు.
నేను ముందే చెప్పాను సంవత్సరం తర్వాత వెళ్తాను అని. దానికి నువ్వు ఒప్పుకున్నావు కూడా. నా కూతురు చావు బతుకుల సమస్య
ఓకే ఓకే, స్టేషన్లో గంట పనుంది, వచ్చిన తర్వాత మాట్లాడదాం.
అంటే ఈలో.
అసపెట్టకు, వచ్చిన తర్వాత మాట్లాడదాం చెప్పాంగా.
హలో,
నేను మీతో ఒకసారి మాట్లాడాలి.
ఈ టైంలోనా?
ముఖ్యమైన విషయం స్వామి, ప్లీజ్ స్వామి.
సరే వచ్చేయ్.
పెద్ద సమస్య ఒకటి వచ్చి పడింది స్వామి.
ఏమిటది?
నా కూతురు ఒకడిని ప్రేమించింది, ఆణ్ణే కావాలంటుంది. ఏం చేయాలో పాలు పోవటం లేదు. చెప్పండి స్వామి.
వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డాక మనం చేసేదేముంటుంది?
అది కరెక్టే స్వామి, కానీ వాడు ఒక మెకానిక్ స్వామి. కడుపులో పెట్టుకుని గారాబంగా పెంచిన బిడ్డని చూస్తూ చూస్తూ వాడికి ఇవ్వాలంటే, కానీ చిన్నప్పటి నుండి అది ఏది అడిగినా కాదనలేదు స్వామి. నా బుజ్జమ్మ సంతోషం కోసం ఏదైనా చేస్తాను స్వామి. స్వామి, దాని కంట్లో నీళ్ళు వస్తే మాత్రం నా గుండె పట్టేసినట్టు అవుతుంది. చెప్పండి స్వామి, ఏం చేయమంటారు?
ఓ పని చేయి, అతనికే ఇచ్చి పెళ్లి చేసేయి.
కానీ ఆస్తి, చదువు, హోదా లేని వాడికి ఎలా?
పుట్టినప్పుడు ఏం తీసుకొచ్చావు, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు? జనన మరణాల మధ్య జరిగేదంతా మిథ్య. అది తెలుసుకోవడమే అసలైన విద్య. చూడు శివప్రసాద్, 100 కోట్ల కట్నమిచ్చి 1000 కోట్లు అల్లుణ్ణి తెచ్చుకోగలవు. కానీ నీ కూతురికి సంతోషాన్ని ఇవ్వగలవా? అయినా వాళ్ళ ప్రేమను కాదనడానికి మనమెవరం? ఆ హక్కు మనకు లేదు. వాళ్ళిద్దరికి పెళ్లి చేసి.
స్వామి, మీరు చెప్తే నిజమే స్వామి. నా బుజ్జమ్మ సంతోషం కంటే నాకు ఇంకేం కావాలి? చేసేస్తాను స్వామి, వాళ్ళిద్దరు పెళ్లి చేసేస్తాను స్వామి.
ఏంటి ఈ టైంలో ఆ శివప్రసాద్ ఎందుకు వచ్చాడు?
నేను వెళ్ళాలి.
శివప్రసాద్ ఎందుకొచ్చాడు?
వాడితో ఎప్పుడూ ఏదో ఒక నస. వాడి కూతురు ఎవరినో ప్రేమించిందట, పెళ్లి చేయాలా వద్దా అని చావదొబ్బాడు.
నువ్వేం చెప్పావు?
ఏం చెప్తాం, ప్రేమించింది ఆడి కూతురు, పెళ్లి చేసేది వాడు, మధ్యలో మనకేంటి, చేసేయమన్నా.
ఇటుక ఇటుక పేర్చి 6 నెలల నుంచి జాగ్రత్తగా ఓ ఇల్లు కడుతుంటే ఒక్క మాటతో ప్లాన్ అంతా పేక మెడలా కూల్చేశావు కదరా. ఇంత కష్టపడి ఆ శివప్రసాద్ గారిని ఎందుకు ట్రాప్లో పెట్టానో తెలుసా? నాకు ఓ కొడుకున్నాడు.
నీ కొడుక్కి దీనికి సంబంధం ఏంటి?
రాయ్, నా కొడుకు ఆ శివప్రసాద్ కల్లుడైతే ఆస్తి మొత్తం నాదవుతుంది, మొత్తం లైఫ్ సెట్ అయిపోతుంది అనుకున్నాను. టోటల్గా కదరా. ఓకే ఓకే, ఇప్పటికే మించిపోయిందేం లేదు. వాడికి ఏదో ఒకటి చెప్పేసి పెళ్లి క్యాన్సిల్ చేసి.
ఇంకా ఈ గేమ్స్ ఆడడం నా వల్ల కాదు. నా 10 లక్షలు ఇస్తే నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. దయచేసి నన్ను వదిలి.
ప్లీజ్ ఈ ఒక్క పని చేసి పెట్టు, ఎలాగైనా పెళ్లి క్యాన్సిల్ చేసి.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ప్లీజ్ ప్లీజ్ ఈ పెళ్లి క్యాన్సిల్ చేయి. ఎరా, బతిమిలాడుతుంటే కామెడీగా ఉందా? ఎక్కడికి రాను వెళ్ళేది? నిన్నిక్కడే చంపి పూర్తి చేసినా అడిగే నాథుడు లేడు. జనానికి నీ ఫోటోలు చూపించి నువ్వు ఇన్నాళ్ళు అందరినీ మోసం చేసి సంపాదించిన డబ్బుతో ఉడాయించావని నమ్మిస్తా. ఇక్కడ నువ్వు చస్తావు, అక్కడ నీ కూతురు చస్తుంది. గ్రహాల్నే కదుపుతావో నక్షత్రాల్నే వాడుకుంటావో నీ ఇష్టం. వాడి కూతురు నా కోడలు కావాలి. అలా జరిగితే నువ్వు అడిగిన 10 లక్షలు కాదు 25 లక్షలు ఇస్తాను. రేపే నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తాను. నీకింకో దారి లేదు, బాగా ఆలోచించుకో.
నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అన్యాయంగా ఇద్దరు ప్రేమికులను విడదీయాలంటే మనసు ఒప్పుకోవడం లేదు.
నమస్తే స్వామీజీ.
ఇటు రండి.
ఏం స్వామి, ఏమైంది?
స్వామి, ఏం స్వామి, ఏం జరిగింది స్వామి?
What happened Swamiji?
చెప్పండి స్వామి.
Please tell me.
Swami
Chandrakiran గారు, మేల్కోటే గారు,
గారు ఏంటి స్వామి, మేము మీ పాదదాసులం.
ప్లీజ్ నా మాట వినండి. నేను స్వామిని కాదు, దేవుణ్ణి అంతకంటే కాదు. నాకు పరకాయ ప్రవేశం తెలియదు. నా దగ్గర మహిమలు మహత్యాలు ఏమీ లేవు. నేను ద్వాపరయుగం నాటి వాణ్ణి, శ్రీకృష్ణుని మిత్రుణ్ణి అని చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. నేను కూడా మీలాంటి మామూలు మనిషిని. అందరిలాగానే నాకు కోరికలు, వీక్నెస్లు అన్నీ ఉన్నాయి. కానీ ఇదంతా నేను కావాలని చేయలేదు. అనుకోకుండా అంతా అలా జరిగిపోయింది. ప్లీజ్ దయచేసి మీరే నన్ను కాపాడాలి.
నేను గెలిచాను స్వామి. మీరు పెట్టిన పరీక్షలో నేను పాస్ అయ్యాను స్వామి. మా భక్తిని పరీక్షించడానికే కదా మీరు అలా మాట్లాడింది. మీ ఆంతర్యం అర్థమైంది స్వామి. చాలు స్వామి, ఈ జన్మకి నాకు ఈ తృప్తి చాలు స్వామి.
సార్, మీరైనా అర్థం చేసుకోండి సార్. నా దగ్గర ఏ శక్తులు లేవు, నేను మామూలు మనిషిని.
నేను కూడా మీ టెస్ట్లో పాస్ అయ్యాను స్వామి. నాకు కూడా ఈ తృప్తి చాలు.
గజపతి మాట వినడం తప్ప నాకు వేరే దారి లేకుండా పోయింది. వాడి క్రిమినల్ బ్రెయిన్తో ఓ ప్లాన్ వేశాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. శివప్రసాద్ కూతుర్ని కోడలను చేసుకుని అతని ఆస్తి కొట్టేయాలి. తనకి అడ్డంగా ఉన్న నన్ను పర్మనెంట్గా వదిలించుకోవాలి. దానికి వాడు పెట్టిన పేరు ఆపరేషన్ అంతర్ధానం. నా బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం ఇన్నాళ్ళు మీ ఈతి బాధలన్నీ నా శక్తి కొద్దీ తీర్చాను. ధర్మ సందేహాల్ని నివృత్తి చేశాను. కానీ ఇప్పుడు నా అంతర్ధానానికి సమయం ఆసన్నమైంది. నేను మీ మధ్యలోంచి వెళ్ళిపోయే ఘడియ వచ్చేసింది. నిన్న రాత్రి శ్రీకృష్ణుల వారు నాతో మాట్లాడుతూ, మిత్రమా, ఇంకెంతకాలం ఈ మానవుల మధ్య ఉంటావు? ఇంకా చాలు, హిమాలయాలకు వెళ్ళి ధ్యానంలో కాలం గడుపు. అక్కడికి నేనే స్వయంగా వచ్చి నిన్ను బృందావనానికి తీసుకెళ్తాను అన్నారు. ఇక మీ నుంచి సెలవు. మళ్ళీ మీ ఈ జన్మలో నేను మీకు కనిపించను.
Don't leave us Swamiji.
వద్దు, మమ్మల్ని వదిలి మీరు వెళ్ళడానికి వీల్లేదు.
మీరు వెళ్ళొద్దు, మేము ఒప్పుకోం.
ఆగండి, ఇది కృష్ణుల వారి ఆజ్ఞ, కాదనడానికి మనమెవరం? ఆ జగన్నాటక సూత్రధారినే ధిక్కరించే అంతటి వాళ్ళమా మనం? చివరగా నేను మీకు చెప్పేది ఒక్కటి, భగవంతుడి కోసం ఎక్కడెక్కడో వెతక్కండి. మీ అంతరాత్మకు మించిన దైవం లేదు. మీలోనే దేవుడున్నాడు. మీరు చేసే ప్రతి మంచి పని, వేసే ప్రతి మంచి అడుగు, మోసే ప్రతి నిస్వార్థ బాధ్యత అంతా దైవమయం. మీ చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించండి.